దక్షిణం కొలత ఉత్తరం కొలత కంటే ఎక్కువ ఉన్నది, ఏ దిక్కు పెరిగినట్లు? ఇది మనకి dharma sandehalu అడిగారు. యాక్చువల్లీ వాస్తుశాస్త్రంలో మనం మూలమట్టం అనేదాన్ని ఉదాన్ని ఇల్లు కట్టే సందర్భంలో వాడుతూ ఉంటాం. ఆ ఇల్లు కట్టే సందర్భంలో వాడేటువంటి మూలమట్టం యాక్చువల్లీ భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్ is equal to కర్ణము square అని చెప్పి కర్ణవర్గ సిద్ధాంతం అని చెప్పి మనకి చిన్నప్పుడు పాఠాలు నేర్పారు సార్ అదే. అయితే ఈ దక్షిణం కొలత టేప్ పెట్టి వేసాం, ఉత్తరం కొలత టేబుల్ పెట్టి కొలత వేసాం. టేపుతో కొన్ని అంశాలు సందిగ్ధావస్థగా బయటకు వస్తాయి. అటువంటి సందర్భాల్లో మీకు ఆ సందిగ్ధతని పోగొట్టే మూలమట్టాలు. ఉత్తరం కొలత దక్షిణం కొలత కంటే తక్కువగా ఉంది, దక్షిణం కొలత కంటే ఉత్తరం కొలత తక్కువగా ఉంది, ఉత్తరం కొలత కంటే దక్షిణం కొలత ఎక్కువగా ఉంది అన్నప్పుడు నైరుతిని పెరగచ్చు, ఆగ్నేయాన్ని పెరగచ్చు. ప్రత్యేకించి నైరుతి పెరిగింది, ఆగ్నేయం పెరిగింది అని చెప్పేసి చూపులతో డిసైడ్ చేయడం అనేది ఖచ్చితమైన కరెక్ట్ పని కాదు, చేయకూడదు. ఆ సందర్భంలో ఎవరైతే టేపుతో కొలతలు వేసేసి కేవలం ఆగ్నేయం పెరిగిపోయిందని ఒకడు, లేకపోతే నైరుతి పెరిగిపోయిందని ఒకడు దానికి సర్టిఫికేట్ ఇచ్చేసేసి వాటిని సరిచేద్దామని ప్రయత్నం చేస్తారో అక్కడ తేడా జరిగినట్లు లెక్క అవుతుంది. ఎప్పుడైతే మూలమట్టాలు వేస్తారో ఆ మూలమట్టాలు వేసిన దాని ప్రకారంగా సరిచేస్తారో అప్పుడు ఆ యొక్క ఇంటి కొలతలు అన్నీ కూడా సమం అవుతాయి, అనుకూలం అవుతాయి. లేకపోతే కనుక ఇబ్బందికరమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇది గమనించుకుంటే కనుక మీకు అన్నీ కూడా వాస్తురీత్యా సెట్ అవుతుంది. మూలమట్టం వేయకుండా కనుక మీరు కనుక వర్క్ చేస్తే అది పారు తప్పే అవకాశం ఉంది, దారి తప్పే అవకాశం ఉంది. ఒకవేళ ఆగ్నేయం పెరిగిందని కట్ చేశారనుకోండి, మూలమట్టం కూర్చోలేదు, మళ్ళీ మొదలు గొడవ అంతా. అలాగే ఎప్పుడు కూడా పడమర కంటే తూర్పు ఎక్కువగా ఉందంటే ఆగ్నేయం పెరగచ్చు, ఈశాన్యం పెరగచ్చు. కేవలం ఈశాన్యం పెరిగిందని అనుకోవడానికి లేదు. అబ్బో పడమర కంటే తూర్పు, పడమర మొత్తం అంతా ఇరవై ఆరు అడుగులు ఉందండి, తూర్పు ఇరవై ఆరు పాయింట్ రెండు ఉందండి అంటే ఆ రెండు అంగుళాలు ఈశాన్యాన్ని పెరగచ్చు, ఆగ్నేయాన్ని పెరగచ్చు. దక్షిణానికి పెరిగి ఉండొచ్చు, లేకపోతే ఉత్తర ఈశాన్యం పెరిగి ఉండొచ్చు. మీకు అది మూలమట్టం వేసినప్పుడే బయటపడుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ కొలతలు కేవలం టేప్ ప్రకారం చూసేసి దాని ప్రకారం నిర్ణయం చేస్తే కనుక అది చాలా వెర్రిమాలోకం లెక్కలు అవుతాయి. ఎప్పుడు కూడా మూలమట్టాల ద్వారా చూడాలి. ఇమీడియట్గా చెక్క మూలమట్టం దొరకకపోతే ఈ కర్ణవర్గ సిద్ధాంతం ప్రకారంగా ఒక పక్కన తొమ్మిది, ఒక పక్కన పన్నెండు, క్రాస్ చూస్తే పదిహేను అనే అంశం చూసారా, దానికి నాట్లు పెట్టి చక్కగా దారాలు లాగి చేయడానికి అవకాశం తెలివితేటలు కనుక ట్రైనింగ్ అయిన సిద్ధాంతే కనుక అవి జాగ్రత్తగా చేసే అవకాశం ఉంది. తద్వారా ఆ బిల్డింగ్ను సరిచేసే అవకాశం వస్తుంది. ఇది గమనించుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం. స్వస్తి.